మెదక్ జిల్లా రామాయంపేట మండలం దామరచెరువు గ్రామంలోని బ్యాంకు మిత్రపై చర్యలు తీసుకోవాలని మహిళా సంఘాలు నిరసన కార్యక్రమం చేపట్టారు. శుక్రవారం స్థానిక చర్చి వద్ద మహిళా సంఘాల సభ్యులు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి బ్యాంకు అధికారులు, వెలుగు సిబ్బంది హాజరయ్యారు. గ్రామంలో ముప్పైకి పైగా మహిళా గ్రూపులు ఉన్నాయని, అందులో పదిహేడు గ్రూపులకు సంబంధించిన డబ్బులు బ్యాంకులో సరిగా జమ కాకపోవడంతో మహిళా సంఘాల సభ్యులు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. స్థానిక బ్యాంకు మిత్ర పట్ల సుమలత తమ డబ్బులు సరిగ్గా జమ చేయలేదంటూ అధికారుల ముందు నిలదీయడంతో మొత్తం రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు తేడా రావడంతో వారు ఆమె నిలదీశారు. దీంతో ఆమె కొన్ని డబ్బులు బ్యాంకులో జమ చేశారు. మరో లక్ష రూపాయలు చెల్లించవలసి ఉండగా త్వరలోనే బ్యాంకులో జమ చేస్తానని అందరి సమక్షంలో అంగీకరించారు.
పేరు నాగమ్మని.
ఆ!
మా ఇరవై ఎనిమిది వేల నాలుగు వందలు తక్కువ వచ్చినాయి.
హ్మ్.
పొదుపు వెయ్యి రూపాయలు, ఇరవై ఏడు వేలు లోను
నాలుగు వందలు ఇంకా పొదుపే,
హ్మ్.
చెప్పిన కదా,
వామా!
నాలుగు వందలు వేరే.
నాలుగు వందలు వేల నాలుగు వందలు తక్కువ వచ్చినాయి మొత్తముల.
ఆ!
ఇప్పుడు ముప్పై మూడు వేల ఏడు వందలు వేసింది మాకు, నిన్న వేసింది
ఆ! హ్మ్. ఏ రో
మిత్రులు సార్. తక్కువ వచ్చినాయని పోయి అడిగినాం సారు.
హ్మ్.
అడిగితే నిన్న ఇరవై ముప్పై మూడు వేల ఏడు వందలు నిన్నేసింది.
ఆ!
పల్లేవని అన్నది, ప్రింట్ వల్లేవు అని చెప్పింది.
ఆ!
ప్రింట్ వల్లేవని చెప్పింది సారు. ఇది స్టేట్మెంట్ తీపిచ్చుకొచ్చినాము, తీపిచ్చుకొచ్చి పోయి వేయమని అంటే నిన్నేసింది.
ఓకే.
మాది లోను కంప్లీట్ అవుతుందని మేము మధ్యాహ్నము లోన్ జమ చేయడం జరిగింది. అందులో మేము నలభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు పంపించడం జరిగింది. ఇద్దరు లీడర్లు మధ్యాహ్నం పూట వెళ్ళారు వాళ్ళ ఇంటికి. అయితే ఫార్టీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ రూపీసే బుక్లో రాసింది. ఫోర్ థౌజండ్ ఏమైనాయి అంటే నాకు కౌంటుకు రాలేదు అని చెప్తుంది. మరి ఆ కౌంట్ మళ్ళీ తిరిగి సీసీ కెమెరా చెక్ చేయడం చెక్ చేయండి, మీ ఇంట్లో ఉన్నది కదా, మీ తప్పు ఉంటే ఓకే, వీళ్ళ తప్పు ఉన్నదా క్లారిటీ వస్తుంది అంటే చెక్ చేయమని చెప్తే ఆమె వాళ్ళ ఆయన బూతు మాటలు మాట్లాడడం జరిగింది.
హ్మ్.
అందులో సాక్ష్యంగా మా గ్రూప్ సభ్యులు కూడా ఉంటారు.
హ్మ్. ఆ?
ఫోర్ థౌజండ్ రూపీస్ అది కనీసం మాకు బుక్ మీద రాయడం కూడా జరగలేదు, మా కౌంట్కే రాలేదని ఆమె అబద్ధం ఆడుతుంది.
హ్మ్.
మేము టెన్ మెంబర్స్ సభ్యులం కలిసి అమౌంట్ జ జమ చేసినాం.
పేరేం పేరమ్మా?
శిరీష.
చెరువు గ్రామము. ఇందులో మేము వివో గొడవ గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా బ్యాంక్లో లోన్స్ కట్టడం ఇబ్బంది అవుతుందని ఇక్కడ బ్యాంక్ మిత్ర దగ్గర బ్యాంక్లో అమౌంట్ వేయడం జరుగుతుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆమెకు మాకు ఒక చిన్న బుక్ మీద సాక్ష్యంగా రాసిస్తుంది ఈ బుక్కులో. అయితే ఈ బుక్ బట్టి ఆమె ఏ గ్రూప్లలో అమౌంట్ వేయలేదో దీని ద్వారా స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. అయితే ఆమె రాసిచ్చిన బుక్కు స్టేట్మెంట్కి కొన్ని కొన్ని అమౌంట్లు వేయలేదు. ఇప్పుడు దాని గురించి ఈరోజు మేము గ్రా గ్రామంలోని పెద్దలు ప్లస్ మా సంఘంలోని ప్రతి గ్రూప్కు పది మంది, మేము మొత్తం ముప్పై ఐదు సంఘాలు, ముప్పై ఐదు సంఘాలు మూడు వందల యాభై మంది ప్లస్ మా ఎంఎస్ నుండి మా సార్లు అందరు రావడం జరిగింది. ఈ రోజు ఆమె అమౌంట్ ఎందుకు వేయలేదు, ఈ తప్పు ఎందుకు చేసిందో తెలుసుకోవడానికని ఈ మీటింగ్ను జరుపుకోవడం జరుగుతుంది.
మీ పేరు పేరు
రాజశ్రీ.
చూసుకోండి.
నాలుగో నెలల ఇరవై నాలుగు సంవత్సరంలో యాభై ఏడు వేల అమౌంట్ నలభై తొమ్మిది వేలు పడ్డాయి, ఎనిమిది వేలు లేవు. మొన్న వివోలో మాట్లాడిన రోజు తెల్లారే అమౌంట్ నాకు వేసి వాట్సాప్ చేసి పంపించింది, అంతే సార్. మళ్ళీ ఒక ఆరో నెలల మొత్తం వేయలేదు.
అంటే ఎన్ని రోజులు?
మేము బ్యాంకు పన్నెండు వెళ్తే మేము బ్యాంకు పోయినాం, బ్యాంకు పోతే మీ దాంట్లో నలభై తొమ్మిది వేలు పడ్డాయి, ఇంకెనిమిది వేలు వేయలేదమ్మా అని సార్ చెప్పిండు. చెప్పగానే మేము వెంబడే ఫోన్ చేసినాం, లక్ష్మికి చేసినాం, సుమలతకి చేసినాం. చేయగానే ఆ రోజు ఎనిమిది వేల రూపాయలు ఇరవై తారీఖు నాడు వేసింది సార్. ఆరో నెలల ఇరవై నాలుగు తారీఖు నాడు వేసింది సార్. మేము అడిగితేనే వేస్తుంది, మరి అడగకపోతే మేము ఊరుకుంటే ఇట్లనేనా ఇక ఇట్లా ఎన్ని రోజులు జరుగుతుంది? రెండు వేల ఇరవై ఒకటి నుంచి అందరి కూడా అట్లనే ఉన్నాయి. మరి దానికి బాధ్యులు ఎవరు, ఏం చెప్తారు, సమాధానం చెప్పండి అంతే.
పేరు సుమలత, నేను సిఎస్పి పాయింట్స్ చేస్తా ఇక్కడ సార్. నేను ఇక్కడ ఫస్ట్ నుంచి నా గ్రూప్స్ అనేవి నేను కట్టుకోలేను. కాకపోతే ఒక రెండు వేల థర్డ్ పార్టీ డిపాజిట్ అయినప్పటి నుంచి నేను నాకు సార్ వాళ్ళు చెప్పారు గ్రూప్స్ కట్టుకోండి అని అన్నారు. అన్నప్పుడు సరే సార్ అనుకున్నా. కాకపోతే ఒక మాట అన్నారు, నాకు గ్రూప్లు అంటే పెద్ద అమౌంట్ అవుతుంది సార్, నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ప్రతి నెల మాకు లిమిట్ ఉంటుంది ఒకటి, forty thousand forty nine thousand అట్లా వచ్చింది. ఇప్పుడైతే ఇంకా ట్వంటీ థౌసండ్కే వచ్చింది. సరే అట్లా లిమిట్ ఉంది కదా అని ఒక రోజు కాకపోతే రెండు రోజులు వేసుకున్నాను. కొన్ని కొన్ని మిస్టేక్స్ అయినాయి, నేను కాదని అనలేదు. కాకపోతే అది నా ద్వారా జరిగింది కనుక, నా చేతిలో జరిగింది కనుక నేను ఒప్పుకున్నా. ప్రతిదీ ఏ ఏ రోజు నుంచి నేను కట్టుకున్న అమౌంట్ నుంచి ఎప్పటిదాకా ఇప్పటిదాకా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి దాకా కట్టుకున్న అమౌంట్ నుంచి ఏమన్నా తేడా ఉంటే దానికి నేనే బాధ్యత వహిస్తా అని చెప్పిన సార్. అంతే. ఇంకా నేను చేసిన పొరపాటు మీ దగ్గర ఏదైతుందో నేను రాసిన బుక్కి మీ స్టేట్మెంట్ కానీ పాస్బుక్ ప్రింట్ కానీ ఏమైనా తేడా ఉంటే కారణం ఏమైనా సరే తప్పు నా చేతిలో జరిగింది కనుక దాన్ని నేనే సరిదిద్దుకునే బాధ్యత నాది.
మీ పేరేం పేరు?
సుమలత సార్.
ఓకే.
అది ఆదర్శ గ్రూపు దామరచెరువు మాది. మా గ్రూప్లో ఇరవై రెండు సంవత్సరాల క్రితము నుంచి అప్పుడు పద్నాలుగు వందల అరవై రూపాయలు పడలేదు అని నేను గ్రూప్లో అందరితో చెప్పాను. కానీ సుమలతతో మాత్రం చెప్పలేను. చెప్పకుండా నాకు రాత్రి ఎనిమిది అయిపోయిన తర్వాత నాకు అమౌంట్ పంపించింది. బ బ్యాంకు ద్వారా ఇంకేమైనా సమస్యలు ఉంటే మొన్న మేము బ్యాంకులో ఈమె ఉండొద్దు అని అంటే లెటర్ రాయమంటే కూడా రాసి బ్యాంకులో ఇవ్వడం జరిగింది మేనేజర్ సార్కి. అయితే ఆయన ఇంకొక వాళ్ళ చిన్నమామ అవుతాడు, ఆయన ఏమంటుండంటే ఆ లెటర్ ఎవరైతే ఆడోళ్ళు మొగలు ఎవరైతే ఇచ్చారో వాళ్ళ సమా వాళ్ళ సంగతి నేను చూసుకుంటా అని చెప్తుండే సార్. మరి ఆయన ఏందో పిలిపించి మాట్లాడాను, నేను చెప్పేది అంతే సార్.
Amount amount.